నా పేరు కంచర్ల బద్రి, టీఎస్జేఏసీ ఓయూజేఏసీ ప్రెసిడెంట్. మిత్రులారా, ఈరోజు తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నటువంటి రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగు వరకు క్రియాశీలకంగా పనిచేసినటువంటి తెలంగాణ విద్యార్థి ఉద్యమకారుల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో తెలంగాణ పునర్నిర్మాణము, నూతన ప్రభుత్వ విధానాలు, విద్యార్థి ఉద్యమకారుల కర్తవ్యము అనేటువంటి అంశం మీద చాలా కూలంకషంగా చర్చ చేయడం జరిగింది. ఇందులో అనేక మంది విద్యార్థి ఉద్యమకారులు పాల్గొని వాళ్ళ యొక్క అభిప్రాయాలను వెలుబుచ్చడం జరిగింది. మెజార్టీగా విద్యార్థి ఉద్యమకారులు కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్నటువంటి, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని స్వాగతి స్వాగతిస్తూ గత ప్రభుత్వాలు విద్యార్థి ఉద్యమకారులను విస్మరించాయి, అంతేకాకుండా తెలంగాణ కోసం కొట్లాడినటువంటి వాళ్ళ మీదనే మళ్ళీ అనేక నిర్బంధాలు, కేసులను మోపాయి, జైల్లోకి కూడా పంపినటువంటి సందర్భాలున్నాయి. ఉద్యమకారులను గుర్తించకపోగా అనేక రకాలుగా వేధించారు, అవమానించారు అని చెప్పేసి అభిప్రాయపడుతూ రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని స్వాగతిస్తూ విద్యార్థి ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాల ఇంటి స్థలాన్ని ఇవ్వడాన్ని అందరూ కూడా స్వాగతించి దాంతోపాటు మరికొన్ని ప్రతిపాదనలు కూడా పెట్టడం జరిగింది. దయచేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వీటిని కూడా పరిగణలోకి తీసుకోవాలని చెప్పేసి ఇక్కడికి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రతినిధులకు కూడా వాళ్ళ వేదనను వినిపించడం జరిగింది. అందులో భాగంగా ముఖ్యంగా తెలంగాణ కోసం ఎవరైతే ప్రాణాలు అర్పించారో విద్యార్థి ఉద్యమకారులు, వాళ్ళ యొక్క స్తూపాన్ని ఉస్మానియా యూనివర్సిటీలో ఏర్పాటు చేయమని చెప్పి ఒక విజ్ఞాపన చేయడం జరిగింది. దాంతోపాటు విద్యార్థి ఉద్యమకారులు వాళ్ళు తెలంగాణ కోసం పదేళ్ళు కష్టపడి పదేళ్ళు ఉద్యమంలో వాళ్ళ విలువైనటువంటి సమయాన్ని కోల్పోయారు. అదేవిధంగా తెలంగాణ తెచ్చుకున్నాక కూడా ఎలాంటి నోటిఫికేషన్ లేకుండా మరొక పదేళ్ళు కూడా గడిచిపోయింది. ఇరవై ఏళ్ళ తమ నవయవన ప్రాయాన్ని కోల్పోయాము. దయచేసి దీన్ని పరిగణలోకి తీసుకొని ఇచ్చేటువంటి నోటిఫికేషన్లలో విద్యార్థి ఉద్యమకారులకు తగిన ప్రాధాన్యత ఇస్తూ వారికి ఏజ్ లిమిటేషను, వెయిటేజీ మార్కులతో పాటు టీచింగ్, నాన్ టీచింగ్ ఉద్యోగాలలో, ఉద్యోగ నియామకాలలో వాళ్ళని ఎక్కడో ఒక కాడ అకామిడేట్ చేయాల్సిందిగా కూడా విజ్ఞాపన చేస్తూ ఉన్నాం. అదేవిధంగా అన్ని రగా రంగాలలో అభివృద్ధిలో మేము క్రియాశీలకంగా తెలంగాణ కోసం ఎట్లయితే పోరాటం చేసినామో తెలంగాణ అభివృద్ధిలో పాల్పంచుకుంటామని తెలియజెప్తూ ఈ రెండు వందల యాభై గజాల స్థలంతో పాటు ఇల్లు కట్టుకోవడానికి కూడా ఆర్థిక సాయాన్ని అందించ అందిస్తూ ఎవరైతే విద్యా ఉద్యోగాలలో స్థిరపడలేదో అలాంటి వాళ్లకు, ఉద్యమకారులకు ముఖ్యంగా వాళ్ళు స్థిరపడడం కోసం సబ్సిడీ రుణాలను కూడా ఏర్పాటు చేయాల్సిందిగా, దానికోసం ఒక సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలని కూడా మేము భావిస్తూ ఉన్నాం. త్వరలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కలిసి ఒక విజ్ఞాపన విజ్ఞాపన మెమోరాండం కూడా ఇవ్వడం జరుగుతుంది. దీని ఫర్దర్ ఉద్యమాన్ని కూడా ముందుకు తీసుకుపోవడం జరుగుతుందని తెలియజేస్తా ఉన్నాం.